తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మొదటిసారి వాళ్ళ బాస్తో సమానమైనటువంటి వ్యక్తి ఇంటికి, ఆ టీవీ ఛానల్ యజమాని స్టూడియో కాకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చారు. మొదటి ఇంటర్వ్యూ, అందులోనే మొదటి డిబేట్ అనాలా ఇంటర్వ్యూ అనాలా ఏదో ఒకటి. దాన్ని వాళ్ళు 2 రోజుల నుంచి బాగా ప్రమోట్ చేసుకున్నారు. జనం కూడా మంచి వ్యూవర్షిప్ బ్రహ్మాండంగా వచ్చింది. సరే, అయితే దానికి కాసేపు ఆలస్యంగా వెళ్ళారు. కారణం ఏంటి అంటే షర్మిల గారు రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి కలిశారు. అందుకని చెప్పి కాసింత మాట్లాడుకున్నాం, లేట్ అయింది అని చెప్పి ఆయన డిబేట్ స్టార్ట్ అవ్వకముందే చెప్పారు. ఈ క్రమంలో అటు షర్మిల గారిని కలవగానే ఇటు అట్లా కలిసి ఇటు వచ్చి డిబేట్లో ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడా నాకు అర్థం కాలేదు. కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన, జగన్మోహన్ గారి పరిపాలన, ఈ కార్యకలాపాలు ఎలా ఉన్నాయి, మొత్తం వీటి గురించి ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది. ఇటు జగన్మోహన్ గారిని టార్గెట్ చేసుకుని కేసీఆర్ గారిని కలవడం కోసం హైదరాబాద్ వస్తాడు. నేను సీఎం అయిన తర్వాత నాకు కనీసం ఫోన్ కూడా చేసి విష్ కూడా చేయలేదు. ఆయన కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆకాంక్షించాడు. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉంటారు. కేసీఆర్ కోసం ఆయన బాగా సన్నిహితంగా ఉంటాడు, ఈయన ఆయన కోసం సన్నిహితంగా ఉంటాడు. ఆయన ఎంపీలో నా విందుకు వచ్చారు అని అంటే పోయి రేవంత్ రెడ్డి దగ్గర బీఫామ్ తీసుకోపోండి అని చెప్పి వాళ్ళని అన్నాడట, మీరే చెబుతున్నారు అని. అయ్యనా ఈ వారాంత పలకల ఓనర్ని అంటున్నాడు, మీరే చెప్తున్నారు ఇట్లా అన్నాడట, నాకు తెలిసింది, పోయి ఎంపీలు అక్కడికే తీసుకోపోండి అని. అవును ఇస్తాం, ఎందుకే మాకేం లేవా, మా షర్మిలమ్మ ద్వారా ఇప్పిస్తాం. అక్కడ మాకు 25 ఎంపీలు ఉన్నాయి, 175 ఎమ్మెల్యేలు నియోజకవర్గాలు ఉన్నాయి, బీఫామ్లు ఉన్నాయి కదా, 25 బీఫామ్లు ఉన్నాయి, 175 అసెంబ్లీకి బీఫామ్స్ ఉన్నాయి, 25 ఎంపీకి బీఫామ్స్ ఉన్నాయి, ఇస్తాం మేము కూడా, ఎందుకు ఇయ్యం, ఇప్పిస్తాను వాళ్ళు వస్తే అన్నట్టు. మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి మీద ఏమంటారు విమర్శలు ఎక్కువ పెట్టేకి సరిపోయింది. ఒక ఫోన్ కూడా చేయలేదు. మరి ఏమి విభజన సమస్యలు ఉన్నాయి కదా, రావాల్సి ఉంటుంది కదా, మాట్లాడుకోవాల్సి ఉంటుంది కదా, ఏం ఆయనే రావాలా ఈయన పోదా, నాకు అర్థం కావట్లేదు. రావాల్సి ఉంటుంది కదా, మాట్లాడుకోవాల్సి ఉంటుంది కదా అంటే ఇద్దరం కూర్చొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది అనేది ఒక లెక్క, ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది అనేది ఒక లెక్క. సరే, అంతా ఈ వేలోనే అదేంటో మరి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు ఎక్కువ పెట్టేకే. ఆఫ్ కోర్స్ అక్కడ కూర్చున్నటువంటి ఆ ఇంటర్వ్యూ చేసే ఆయన పడుకున్నా లేచినా, సొక్క వేసుకున్నా సొక్క ఇప్పినా, ప్యాంట్ వేసుకున్నా ప్యాంట్ ఇప్పినా, ఏడ చూసినా జగన్ నామస్మరణలో మునిగిపోయి ఉంటాడు కాబట్టి పాపం. సో ఆయన ఈ రేవంత్ రెడ్డి గారిని కాదు, ఆయన ప్రపంచంలో ఎవరిని కూర్చోబెట్టినా ఆవు కథ లెక్కన అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి లాస్ట్గా జగన్ పోయింటివే ఇంటికి పోయినావా, ఆంధ్రప్రదేశ్ పోయినావా, ఎట్లుంది జగన్, నువ్వు పోయిన దగ్గర ఆడా ఎట్లయిందంటే అట్లా నా జగన్ ఏమైనా ఇచ్చాడా కాపీ నీళ్ళు, ఏం వేయలేదా, ఈడ జగన్ వేయలే, మీకు తెలియదు మా జగన్ గురించి, మీరు వేరే దేశంలో <laughs> మీరు వేరే దేశం వాళ్ళకి <laughs> తెలియదు మా జగన్ గురించి మీకు, ఇట్లా ఉంటాయి. ఎవరు కూర్చోబెట్టినా తెలంగాణ సీఎంను కూర్చోబెట్టి ఆంధ్రప్రదేశ్ మీద ఆ డిస్కషన్ చేయడానికి ఆ సీఎం కన్నా ఉండాలి, అడగడానికి ఈయన కన్నా ఉండాలి స్వామి.